నమస్కారం, నేను Srikanth Sharma. ఈ మధ్య బాగా ట్రెండింగ్ అవుతున్నటువంటి జపమాల కరుంగళి మాల. ఈ కరుంగళి మాల గురించి అనేకంగా గూగుల్లో సెర్చ్ చేయడము, యూట్యూబ్లో వీడియోలు చేయడము, ఇన్స్టాగ్రాముల్లో వీటిని ప్రమోట్ చేయడము అనేకంగా ప్రచారం అనేటువంటిది జరుగుతూనే ఉంది. అసలు ఏంటి ఈ కరుంగళి మాల? దీన్ని ధరించడం వలన నిజంగా అంత విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయా? ఆ జిమ్మికులు జరుగుతాయా అని అంటే కనుక ఇదంతా కేవలము ఒక అసత్య ప్రచారము, ఇదంతా కూడా ఒక వ్యాపార ధోరణి మాత్రమే. అసలు ఈ కరుంగళి మాల గురించి ఏ శాస్త్రంలో చెప్పబడినటువంటిది, ఏ గ్రంథాల్లో రాయబడి ఉన్నది అనేటువంటిది మాత్రము ఎవరూ కూడా స్పష్టం చేయడం లేదు. అయితే మునుపటి నుంచి లేనటువంటిది ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి వచ్చినటువంటిది ఈ కరుంగళి మాల. మనకు మన తండ్రులు మన తాతల దగ్గర నుంచి పురాతన కాలం నుంచి మనం చూస్తున్నటువంటి మాలల్లో విశేషమైనటువంటి మాలలుగా చెప్పబడినటువంటివి రుద్రాక్ష మాలలు, స్ఫటిక మాలలు, తులసి మాలలు, పగడాల మాలలు. ఇవన్నీ కూడా ఈ మాలల గురించి మనకందరికీ తెలుసు. అయితే వీటన్నిటినీ కూడా ఆధ్యాత్మిక పరంగా సాధనలో వీటిని మనము వినియోగిస్తూనే ఉంటాం. రుద్రాక్షలు ధరించేటువంటి వారికి ఏదో విపరీతమైనటువంటి మాయలు కలుగుతాయి పోతాయి అనేటువంటి దాంట్లో ఏవి ఉండదు. ఏ మాల ధరించినా కానీ వాటి వలన అద్భుతాలు జరుగుతాయి అనుకుంటే కనుక అది కేవలం అపోహ మాత్రమే. ఇవన్నీ కూడా సాధనకు ఉపయోగపడేటువంటివి. రుద్రాక్షలను ధరించడము, రుద్రాక్షమాల వలన జపం చేయడం అనేటువంటిది ఈశ్వరారాధన చేసేటువంటి వారికి బాగా యోగిస్తుంది. నా రుద్రో రుద్రమర్చయేత్ అంటారు. రుద్రుణ్ణి ఆరాధించాలంటే కనుక రుద్రుడై ఉండాలి అని అంటారు. వినా భస్మ త్రిపుండ్రేణ వినా రుద్రాక్షమాలయ బిల్వపత్రం వినానేవా నా పూజయే శంకరం బుధ అంటుంది శాస్త్రం. రుద్రుణ్ణి ఆరాధించే సమయంలో పైన రుద్రాక్షలు ఉండాలి. అలా శివుణ్ణి ఆరాధించాలి. శివ పంచాక్షరి మంత్రంను జపించాలి అంటే కనుక రుద్రాక్షమాల చేత శివ పంచాక్షరి మంత్రంను జపించాలి. అదేవిధంగా శివుడికి అనుబంధంగా ఉండేటువంటి వీరభద్రుడే కానివ్వండి, పార్వతీదేవే కానివ్వండి, గణపతి కానివ్వండి, సుబ్రహ్మణ్య స్వామి కానివ్వండి, వీళ్ళకు సంబంధించినటువంటి మంత్ర అనుష్ఠానాలు చేసేటువంటి సమయంలో కూడా రుద్రాక్షమాలను ధరించడము, రుద్రాక్షమాల చేత ఆ జపమును చేయడం వలన అది ఫలవంతము అవుతుంది. అదేవిధంగా స్ఫటికమాలలు సర్వదా యోగ్యములైనటువంటివి. ఏ దేవత ఆరాధనకైనా కానీ వీటిని ధరించవచ్చు, వీటి చేత జపము చేసుకోవచ్చు. తులసి విష్ణు ప్రీతికరమైనటువంటి మాలగా చెప్తారు కనుక కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తులసి కాష్ఠ ధారణ చేయాలని చెప్తారు కనుక ఈ విష్ణు సంబంధమైనటువంటి ఆరాధన చేసేటువంటి సమయంలో, విష్ణు సంబంధమైనటువంటి మంత్ర అనుష్ఠానం చేసే సమయంలో మెడలో తులసి మాలను ధరించడము, తులసి మాల చేత ఆ విష్ణు సంబంధమైనటువంటి మంత్రములను జపించడం వలన అవి ఎక్కువగా ఫలవంతం అవుతాయి. అదేవిధంగా శాక్తేయంలో ఉండేటువంటి వారు, శక్తి ఆరాధకులు, దేవీ ఆరాధన చేసేటువంటి వారు, దేవీ ఉపాసకులు, వీళ్ళంతా కూడా పగడాల మాలను ధరించడము, ముత్యాల మాలను ధరించడము, పగడాల మాల చేత అమ్మవారికి సంబంధించినటువంటి మంత్ర అనుష్ఠానం చేయడము, అదేవిధంగా ఆ పగడాల మాల చేత చింతామణి గణపతిని ఆరాధించడము, జపం చేయడం వలన అవి ఎక్కువగా ఫలవంతము అవుతాయి. వీటికి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా మనకు మన పురాణాలలో కూడా లభ్యమవుతూనే ఉంటాయి. దేవీ భాగవతంలో అయితే ఏకాదశ స్కంధంలో రుద్రాక్ష మాలల గురించి విశేషమైనటువంటి వివరాలు కూడా చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే మనము అనాది నుంచి కూడా, మన తాతల తండ్రుల కాలం నుంచి కూడా మనం చూస్తున్నటువంటి మాలలన్నీ కూడా ఈ మాలలే. కానీ ఇప్పుడు ఎవరో ఒక్కరు ధరించినటువంటి వ్యక్తి ఇప్పుడు అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి కారణం చేత ఆ వ్యక్తి ఆ స్థాయికి వెళ్ళినటువంటి కారణం కేవలము కరుంగళి మాల ధరించడం వలనే అనేటువంటి ప్రచారము అధికంగా అయ్యి ఇప్పుడు అనేక మంది ఏమాత్రం కూడా ఆలోచించకుండా 10 రూపాయల వస్తువుకు 25,000 పెట్టి కొంటూ ఉన్నారు, కరుంగళి మాలను కొంటూ ఉన్నారు. మీరు కరుంగలి మాలనే ధరించండి, ఏకముఖి రుద్రాక్ష మాలనే ధరించండి. ధరించడం వలన జరిగేటువంటి అద్భుత ఫలితాలంటూ ఏమీ ఉండవు. మీరు కష్టపడకుండా, మీ ప్రయత్నం మీరు చేయకుండా, మీరు వర్క్ చేయకుండా ఏ మాలలు ధరించినా కానీ అవి నిష్ఫలమే అవుతాయి. అవి మీ ఒంటి మీద ఉన్నా, మీ ఇంట్లో ఉన్నా, లేదా అల్మారలో దాచుకున్నా, లేదా షోకేస్లో ఉన్నా ఒకటే అవుతాయి. మాలను ధరిస్తే అద్భుత ఫలితాలు జరగవు. మీరు ప్రయత్నం చేస్తే, మీరు పని చేస్తేనే అద్భుతాలు జరుగుతాయి. భగవంతుడు ఎవరికి సహకరిస్తారు? ధర్మశాస్త్రం ఏం చెప్తోంది అంటే, ఉద్యమం సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమ షడైతే ఎత్ర వర్తంతే తత్ర దేవ సహాయక అని ధర్మశాస్త్రం కుండబద్దలు కొట్టినట్టుగా చెప్తుంది. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే బుద్ధిని ఉపయోగిస్తారో, ఎవరైతే శక్తి సామర్థ్యములను చూపిస్తారో, ఎవరైతే ప్రయత్నం చేస్తారో అలాంటి వారికే భగవంతుని యొక్క సహాయం ఉంటుంది. ఈ 6 విధములుగా ఎవరైతే ప్రయత్నం చేస్తారో సప్తమం దైవతం అని అంటారు. సప్తమంతు దైవతం, ఏడవ ఫలితము భగవంతుని యొక్క ఫలితము అని అంటారు. దీన్ని వదిలివేసి మనలో ఇప్పుడు చాలామంది షార్ట్ కట్ మెథడ్లో మనం ప్రయత్నం చేయకుండానే కూర్చున్న చోట కోట్ల రూపాయలు రావాలి, ప్రయత్నం చేయడం అనేటువంటిది మానేశారు. షార్ట్ కట్లో ప్రయోజనం ఆశించేటువంటి వాళ్ళు మాత్రమే ఇలాంటి మాలల మీద ఆధారపడుతున్నారు. వీరి యొక్క బలహీనతను ఈ చాలామంది వ్యాపారులు, పూజారులు, అర్చకులు క్యాష్ చేసుకుంటూ ఉన్నారు. కనుక దయచేసి ఇలాంటి వాటి జోలికి వెళ్ళకండి, వీటిని నమ్మకండి. మీ ప్రయత్నం మీరు చేయండి, భగవంతుని యొక్క నామాన్ని మీరు స్మరిస్తూ ఉండండి. ప్రయత్నపూర్వకంగా భగవంతుని స్మరించుకుంటూ ఎవరైతే మీ పనులు మీరు పూర్తి చేస్తారో అలాంటి వారు తప్పకుండా జీవితంలో సక్సెస్ అనేటువంటిది సాధిస్తారు.